త్రీ పీస్ థౌజండ్ అండి టాప్స్.
ఓకే.
ఇది ఆఫర్ అండి, దాని సమ్మర్ ఆఫర్ అండి. ఫైవ్ పీస్ థౌజండ్ అండి ఆఫర్ అండి.
ఇవన్నీ అండి బాగున్నాయండి, చాలా బాగున్నాయి.
కోట్ టైప్ అండి చూడండి. పార్టీ డ్రెస్ అండి. త్రీ పీస్ అండి మాత్రమే, త్రీ పీస్ సెట్ అండి. ఈ టాప్ వచ్చి మీకు నూట పది రూపాయలు పడుతుంది. నూట పది రూపాయల నుంచి స్టార్టింగ్ ఉంటుంది.
క్వాలిటీ సెవెన్ ఎక్స్ఎల్ అండి. మంచి క్వాలిటీ వచ్చిందండి. పైన ఏమో క్వాలిటీ కూడా బాగుందండి, చాలా బాగుందండి. ఈ ఫ్యాబ్రిక్ బాగుందండి.
రియోన్ అండి, హెవీ రియోన్ అండి,
ఇది ఏంటండి ఫ్యాబ్రిక్? ప్యూర్ ఖాదీ కాటన్ అండి. అన్ని సైజులు ఉన్నాయండి.
సూపర్ అండి.
ఇది మాత్రం చాలా బాగుందండి.
కాలర్ నెక్ టాప్ అండి. Party wear type three eighty three ninety నుంచే స్టార్టింగ్.
మోడల్ మాత్రం ఎక్సలెంట్ అండి.
చునీలో ఇరవై ఐదు రూపాయల నుంచే స్టార్టింగ్ ఉంటాయి.
తొంభై తొమ్మిది రూపాయల నుంచి ప్లాజో స్టార్టింగ్.
క్వాలిటీ మాత్రం హెవీ ఉంటాయండి. నైట్ ప్యాంట్లో మీకు.
Hi friends, welcome to Bharatiya Market. నేను మీ దగ్గరండి. ఈరోజు మనం Rajahmundry Thadithota M G C cloth market East Gate రోడ్లో ఫస్ట్లోనే కుడివైపునే ఉన్న ఎంఆర్ కలెక్షన్స్కి వచ్చాము. ఇంకా చెప్పాలంటే శ్రీ గోకుల్ టీవీఎస్ షోరూమ్ ఎదురుగా ఉన్న రోడ్లో కుడివైపునే ఉంటుంది, ఫస్ట్లోనే ఉంటుంది షాపు. ఇక్కడ womens wear wholesale and రిటైల్గా ఉంటుంది. సింగిల్ పీస్ కూడా హోల్సేల్ ధరకే సేల్ చేస్తున్నారండి. పైన హోల్సేల్, కింద రిటైల్ ఉంటుంది. రిటైల్లో సమ్మర్ ఆఫర్ కూడా పెట్టారండి. పార్టీ వేరు ఐదు టాప్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే, మూడు టాప్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఇంకా ఇక్కడ హోల్సేల్లో కుర్తీస్ తొంభై తొమ్మిది రూపాయల నుండే ఉన్నాయండి. త్రీ పీస్ సెట్స్ మూడు వందల ఎనభై రూపాయల నుండే, దుప్పటాస్ ఇరవై ఐదు రూపాయల నుండే, ప్లాజోస్ తొంభై తొమ్మిది రూపాయల నుండే ఉన్నాయండి. ఇక్కడ ఆల్ ఉమెన్స్ వేర్ కుర్తీస్, party wear tops, three piece sets, pants, dupattas, leggings, palazzos ఇలా అన్ని మోడల్స్ ఉన్నాయి. మరి ఇప్పుడు అవన్నీ ఏమిటో చూద్దాం రండి.
నమస్తే అండి, మా షాప్ పేరండి ఎంఆర్ కలెక్షన్ అండి, thadithota rajahmundry అండి. ఎప్పుడు ఈస్ట్ గేట్ అండి, ఎంట్రెన్స్ లో అండి మా షాప్ అండి, ఫస్ట్ షాప్ అండి. పైన కింద షాప్ ఉందండి. కింద అయితే రిటైల్ షాప్ అండి, పైన అయితే హోల్సేల్ షాప్ అండి. రిటైల్ వచ్చి మీకు ప్రైస్ అంటే హోల్సేల్ లో ఉంటాయండి. ప్రైస్ గురించి ఏం ప్రాబ్లం ఉండదండి. మీకు ఐటమ్ కూడా అన్ని ఉంటాయండి. టాప్స్, లెగిన్స్, చున్నీ, డ్రెస్ లో నైటీ అండి, నైట్ డ్రెస్ లో, ప్లాజో ప్యాంట్లు అన్ని రకాలు ఉంటాయండి. మీకు హోల్సేల్ కావాలంటే హోల్సేల్ కూడా ఇస్తానండి, పైన ఉందండి. రిటైల్ మాత్రం కింద ఉంటాయండి. మీకు సింగిల్ సింగిల్ పీస్ కూడా హోల్సేల్ ప్రైస్ లో ఇస్తానండి. చూడండి, అన్ని టాప్స్, లెగిన్స్ అండి, ట్రెండింగ్ మోడల్ అండి.
అవును,
మీకు చూసుకున్న ట్రెండింగ్ మోడల్ అండి.
ట్రెండింగ్ మోడల్ అండ్ మంచి క్వాలిటీలో ఉన్నాయండి.
అంతే అండి.
క్వాలిటీ కూడా మెయింటైన్ చేస్తున్నారండి.
త్రీ పీస్ సెట్ కావాలి, త్రీ పీస్ సెట్, అన్ని త్రీ పీస్ సెట్ అండి. చూడండి, ఇవన్నీ త్రీ పీస్ సెట్ అండి. ప్యాంట్స్ సెట్ చేస్తాయండి. ప్రైస్ వచ్చి మీకు నాలుగు యాభై నుంచి స్టార్టింగ్ ఉంటాయండి. త్రీ పీస్ సెట్ లో రిటైల్ నాలుగు యాభై నుంచి ఉంటాయండి.
కింద రిటైల్లో అండి నాలుగు యాభై నుంచి మనకి కింద రిటైల్లో స్టార్టింగ్ ఉంటాయండి.
ఈ టాప్స్ వచ్చి మీకు సింగిల్ పీస్ త్రీ ఫిఫ్టీ అండి, త్రీ పీస్ థౌజండ్ అండి టాప్స్.
ఓకే.
ఇది ఆఫర్ అండి, దాని సమ్మర్ ఆఫర్ అండి.
సమ్మర్ ఆఫర్లో త్రీ పీస్.
నెక్స్ట్ ఇది అండి, టాప్ వచ్చి టూ ఫిఫ్టీ అండి, ఫైవ్ పీస్ థౌజండ్ అండి.
ఇవన్నీ అండి బాగున్నాయండి, చాలా బాగున్నాయి.
ఆఫర్ అండి. కోట్ టైప్ అండి, చూడండి,
ఫైవ్ పీస్ థౌజండ్
థౌజండ్ అండి. డైలీ వేసుకోవాలంటే సూపర్ ఉంటాయండి.
సూపర్ ఉంటాయి. ఇవన్నీ అవేనండి.
క్వాలిటీలో మాత్రమే ఉంటాయి అన్నీ ఇవండి.
మొత్తం ఇక్కడ ఉన్నాయి అన్నీ కూడా ఐదే కాస్ట్లు అండి.
చూడండి, ఇవ్వండి మాత్రం. ఇందులో నుంచి కావాలంటే మీకు ఇవన్నీ పార్టీ వేర్ మోడల్ డ్రెస్ అండి. త్రీ ఫిఫ్టీ నుంచి స్టార్టింగ్ అండి. ఇందులో త్రీ ఫిఫ్టీ నుంచి స్టార్టింగ్ ఉంటాయండి. మాత్రం ఇది మీకు థౌజండ్కి ఫైవ్ టాప్స్ అండి, ఆఫర్ అండి. కాకపోతే సింగిల్ ఐటమ్ మీరు తీసుకుంటే మూడు వందల మూడు యాభై అలా ఉంటాయండి సింగిల్ పీస్ అండి. ఇలా మీరు ఆఫర్ కాబట్టి రేట్గా వస్తున్నాయి, లేకపోతే రావండి.
ఫైవ్ పీస్ Thousand okay
Thousand. Party wear dress కంటే అన్ని పార్టీ వేర్ డ్రెస్సులు అండి. చూడండి, పార్టీ వేర్ డ్రెస్ అండి.
ఓకే అవి పార్టీ వేర్ డ్రెస్సెస్ అండి.
త్రీ పీస్ అండి మాత్రమే, త్రీ పీస్ సెట్ అండి.
ఇవి త్రీ పీస్ సెట్స్ అండి.
చున్నీ కావాలంటే మీకు చున్నీ కూడా నలభై ముప్పై రూపాయల నుంచి ఉంటాయండి.
ఉమ్,
రిటైల్లో ముప్పై రూపాయల నుంచి చున్నీ ఉంటాయండి.
ఉమ్,
బటర్ఫ్లై టాప్ అండి, ట్రెండింగ్ మోడల్ అండి.
ఉమ్,
ఇందులో మీకు సిక్స్ సెవెన్ డిజైన్స్ ఉంటాయండి.
ఉమ్,
మీకు మాత్రం రేటు అంటే హోల్సేల్ రేట్లో ఉంటాయండి.
ఉమ్, చెప్పండి.
బటర్ఫ్లై అండి, ఫ్లవర్స్ అండి, ప్యూర్ కాటన్ అండి, ప్యూర్ కాటన్ వస్తుంది.
ఉమ్. ప్యూర్ కాటన్ అండి, ఖాదీ కాటన్ టైప్ వచ్చిందండి. ఈ సమ్మర్కి చాలా బాగుంటాయండి ఇవి మాత్రం.
ట్రెండింగ్ మోడల్ అండి,
ట్రెండింగ్ అండి. ఇప్పుడు ఆన్లైన్ లో కూడా ఇవి బాగా ట్రెండ్ అవుతాయి.
బాగా ట్రెండ్ అండి.
ఇప్పుడు మనం పైకి వెళ్ళి హోల్సేల్ లో చూద్దామండి.
చూస్తాను
చూడండి, మనం ఎంఆర్ కలెక్షన్ లో మొత్తం అంతా ఉమెన్స్ వేర్ ఉంటుందండి. ఇక్కడ లేని ఐటమ్ ఉమెన్స్ వేర్ లో లేని ఐటమ్ ఉండదండి. ఆల్ ఐటమ్ ఉంటుంది. కిందేమో రిటైల్ ఉంటుంది, పైన హోల్సేల్ ఉంటుందండి. పైన హోల్సేల్ చూడండి ఎంత స్టాక్ ఉందో. దుప్పటాలు ఏంటి, లెగిన్స్ ఏంటి, అన్ని మోడల్స్ ఉన్నాయండి. అవేంటో ఇప్పుడు వీడియోలో చూద్దాం రండి.
మీకు నూట పది రూపాయలు పడుతుంది.
ఆ,
ఎక్కడి నుంచే స్టార్టింగ్ ఉంటుంది, అన్ని సైజు వస్తుంది. ఎక్స్లో, డబుల్ ఎక్స్లో, ఎమ్, ఏలో అన్ని సైజు వస్తాయండి.
ఓకే,
మీకు కలర్స్ కూడా బాగానే ఉంటాయండి. ప్రింట్ కూడా ఏం పోవండి. నూట పది రూపాయల నుంచి స్టార్టింగ్ ఉంటుంది.
క్వాలిటీ ఉమ్, బాగుందండి, క్వాలిటీ బాగుందండి. నూట పది రూపాయలు హోల్సేల్ లో అండి.
కలర్స్ కూడా బాగానే వస్తాయండి, అన్ని కలర్స్ వస్తుంది. లైట్ colours, four colours వస్తాయి.
సెట్కి four colours
ఫోర్ తీసుకోవాలండి హోల్సేల్లో. తర్వాత మీకు లైట్ కలర్స్, డార్క్ కలర్స్ అన్నీ వస్తాయండి.
హోల్సేల్ లో ఫోర్ పీస్.
ఇంకా ఇందులో మీకు ప్లేన్ కావాలంటే ప్లేన్ టాప్స్ కూడా ఉంటాయండి. తర్వాత మీకు అన్ని ఇదిగోండి కలర్స్ కూడా మారుతాయండి.
చూడండి, ప్లెయిన్ కావాలంటే ప్లెయిన్ వచ్చింది, మనకు డిజైన్ కావాలంటే డిజైన్ వచ్చింది. ఇలా నూట పదిలో నుంచి ఇక్కడ స్టార్టింగ్ అండి. చాలా బాగున్నాయి. ఏంటంటే హోల్సేల్లో, హోల్సేల్ అంటే మనకి ఇప్పుడు రెండు సెట్కి నాలుగు వస్తాయి, నాలుగు తీసేసుకోవాలండి.
ఇలా కాంబో అండి, పాకెట్తో వస్తుంది.
ఆ, ఆ,
మూడు పీసు మూడు సైజ్ అండి.
ఆ,
ఏమో ఎల్లో, ఎక్స్ఎల్, డబుల్ ఎక్స్ఎల్ అలా వస్తాయండి సైజు.
ఆ,
తర్వాత ఇందులో కలర్ షర్ట్ ఉంటాయండి.
ఆహా, ఆ, ఆ, ఇది ఒక కలరు సెట్.
చూడండి, అన్ని కలర్ షర్ట్ అండి, సెట్ అండి.
ఇలా ఇలా ఫోర్ పీస్ సెట్ బాగుందండి.
మీకు ప్రైజ్ వచ్చి
డిజైన్ బాగుంది, కలంకారీ డిజైన్ వచ్చింది, బాగుందండి. ఇదో డిజైన్ బాగుంది. ఇవి తర్వాత కాస్ట్ అండి.
ఆ తర్వాత కాస్ట్ అండి.
ఆ, ఇది బాగుంది చూడండి, బటన్స్ వచ్చాయండి. ఈ మోడల్ ఇంకా బాగుంది.
క్వాలిటీ బాగుంటాయండి, ప్రింట్ కన్నా ఏం పోవండి.
ఆ, ఉమ్,
సూపర్ ఉంటుంది క్వాలిటీ వస్తుంది. లైట్ చార్ట్ వస్తుంది, డార్క్ చార్ట్ కూడా వస్తుంది.
ఆ, ఇది ఎలా పడుతుందండి హోల్సేల్ కాస్ట్?
హోల్సేల్ కాస్ట్ నూట తొంభై అలా పడతాయండి.
ఇది నూట తొంభై పడుతుంది. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వచ్చింది, ఇక్కడ బటన్స్ వచ్చాయి, బాగుందండి.
చేతిలో బటన్ వస్తుంది.
ఫ్యాబ్రిక్ మాత్రం చాలా బాగుంది క్వాలిటీ.
నెక్స్ట్ మోడల్ చూడండి, అంబ్రెల్లా టైప్ అండి.
ఆ,
ఇది ఇది సైజ్ వచ్చి మీకు five X L, six X L, seven X L అండి. ఇది మీకు సెవెన్ ఎక్స్ఎల్ వరకు ఉన్నాయండి.
అబ్బో సెవెన్ ఎక్స్ఎల్ వరకు కూడా ఉందండి. ఆహా.
క్వాలిటీ చూడండి, క్వాలిటీ సూపర్ ఉంటుంది. ఫాయిల్ ప్రింట్ అండి, ప్రింట్ ఏం పోవండి.
ఆ, ఆ.
సైజ్ చూడండి ఒకసారి,
చూడండి సైజు సెవెన్ ఎక్స్ఎల్ అండి. ఇక్కడ మనకి ఎక్స్ఎల్ నుంచి సెవెన్ ఎక్స్ఎల్ వరకు ఉన్నాయండి.
సెవెన్ ఎక్స్ఎల్ ఎయిట్ ఎయిట్ XL వరకు ఉంటాయండి.
బాగుందండి ఈ డ్రెస్ బాగుంది, చాలా బాగుంది.
చూడండి, కలర్స్ కూడా బాగానే ఉంటాయండి. కలర్స్ చార్ట్ చూడండి, చాలా బాగుంటాయి.
సెట్కి ఫోర్ వస్తుంది, బాగున్నాయండి.
లైట్ డార్క్స్ లైట్ కూడా ఉంటాయి కలర్ చార్ట్,
అవును, మనం ముందు మనం ముందు చూసిన డార్క్, ఇది లైట్ చార్ట్. చూడండి, క్లాత్ ఫ్యాబ్రిక్ మాత్రం చూడక్కర్లేదండి, మంచి క్వాలిటీ వచ్చిందండి.
లైట్ చార్ట్ అండి.
పైన ఏమో ఫాయిల్ ప్రింట్ లో వచ్చింది. నెక్ చూడండి, నెక్ కూడా వర్క్ వచ్చింది. చాలా బాగుందండి, క్వాలిటీ బాగుంది. సెట్కి వచ్చేసి నాలుగు నాలుగు పీసులు వస్తాయి కానీ నాలుగు నాలుగు పీసులు అలా తీసేసుకోండి.
అన్ని సైజులు ఉంటాయండి. Seven X L, six X L, five X L అన్ని సైజులో ఉంటాయండి.
అన్ని సైజులు అండి, ఎక్స్ఎల్ నుండి సెవెన్ ఎక్స్ఎల్ వరకు ఉన్నాయండి.
అన్ని సైజులు అండి. సెవెన్ ఎక్స్ఎల్ వరకు ఉంటాయి.
ఇలాంటి సైజెస్ దొరకాలంటే కష్టం అండి, కానీ మీ దగ్గర మీ దగ్గర అన్ని సైజులు ఉన్నాయండి.
కష్టమండి, ఎక్కడ దొరకవండి, ఉంటాయండి. అలాగే పాకెట్ సైడ్ పాకెట్ వస్తుంది. Three X L, four X L, five X L కూడా ఉంటాయండి. కటింగ్ ఇది చూడండి, కటింగ్ పాకెట్ వస్తాయండి.
ఓకే,
కాంబో అండి సైజ్ ఇది. అన్ని సైజు వస్తాయి. Three X L, four X L, five X L అలా వస్తాయండి.
ఫైవ్ ఎక్స్ఎల్ వరకు ఉంటుందండి.
కలర్ కట్ ఏం పోవండి, అలాంటి ఏం ప్రాబ్లం ఉండదు.
అవును, క్వాలిటీ మంచిదండి, మంచి కాటన్ రేయన్లా వచ్చిందండి.
మంచి క్వాలిటీ ఉంటుంది.
పాకెట్ వచ్చింది, విత్ పాకెట్ వచ్చింది. వీటిలో కూడా డార్క్ చాట్, లైట్ చాట్ ఉంటుంది కదండి.
అన్నీ ఉంటాయండి. కలర్స్ చాలా ఉంటాయి, చూసుకోండి.
బాగుందండి. ఇది ఫాయిల్ ప్రింట్ లో వచ్చింది, విత్ బటన్స్ వచ్చాయండి. త్రీ బై ఫోర్ హ్యాండ్స్ వచ్చింది, చాలా బాగుందండి. వీటిలో కూడా సైజెస్ ఉంటాయి కదండి.
ఆ సైజెస్ ఉంటాయండి. త్రీ ఎక్స్ఎల్, ఫోర్ ఎక్స్ఎల్ అన్ని సైజులో ఉంటాయండి.
ఇది చాలా బాగుందండి, ఇది చాలా బాగుంది.
ఇది ఫాయిల్ ప్రింట్
ఇది కూడా బాగుంది డిజైన్, క్వాలిటీ కూడా బాగుందండి. ఇది ఇవి ఎలా పడతాయండి మనకు హోల్సేల్ ప్రైస్లో?
రెండు పది అలా పడతాయండి.
రెండు పది ఓన్లీ రెండు పది.
ఫోర్ ఎక్స్ఎల్, త్రీ ఎక్స్ఎల్ అండి.
ఆహా, four X L, three X L.
Four X L, three X L అందులో ఉంటాయండి.
Okay, పెద్ద సైజ్ వచ్చి అన్నిట్లో కూడా డార్క్ చాటు, లైట్ చాటు అన్నీ వస్తాయండి. మనం శాంపిల్కి ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూసుకుంటూ వస్తామండి లైన్ గా.
ఎందుకంటే అంబ్రెల్లా కావాలంటే three X L, four X L, five X L అండి. అంబ్రెల్లాలో మీ క్వాలిటీ వచ్చి చాలా బాగుంటాయండి. చూడండి, ఓపెన్ చేస్తున్న సైజ్ చూడండి ఎంత లూజ్గా ఉంటుంది. కలర్స్ చాలా బాగుంటాయండి. మీకు సైజ్ చూడండి, ఫోర్ ఎక్స్ఎల్ అండి.
Four XL. Okay,
ఇందులో నాలుగు పీస్ వస్తాయండి. సైజ్ బాగా బాగానే ఉంటాయండి.
సైజ్ చాలా పెద్దండి, బాగుందండి. త్రీ బై ఫోర్ హ్యాండ్స్ వచ్చి బాగుందండి. ఇది క్లాత్ కూడా ప్యూర్ కాటన్ వచ్చిందండి.
సైడ్లో పాకెట్ వస్తాయండి.
ఇది ఫైవ్ ఎక్స్ఎల్.
క్వాలిటీ సూపర్ ఉంటాయి. కాటన్ అండి, ప్యూర్ కాటన్ అండి.
ఓకే,
సైజ్ కూడా బాగా ఫ్రీగా ఉంటుంది. ఫోర్ ఎక్స్ఎల్, ఫైవ్ ఎక్స్ఎల్ combo అండి. ఇది త్రీ ఎక్స్ఎల్ ఇందులో వస్తుంది, ఫోర్ ఎక్స్ఎల్, ఫైవ్ ఎక్స్ఎల్ మూడు పీస్ మూడు సైజ్ వస్తాయండి.
అవునండి. ఓకే, మూడు పీసులు మూడు సైజులు అలా కట్టక అలాగా వస్తాయండి.
మూడు సైజ్ వస్తాయి, కట్టగా అలా వస్తాయండి.
సేల్ చేసుకునే వాళ్ళకి బాగుంటాయండి ఇవి.
బాగుంటాయండి.
ఈ సైజులు దొరకాలంటే రేర్గా దొరుకుతాయండి, గమ్మని దొరకవండి.
ఎక్కడ దొరకవండి, బాగా కష్టమండి.
అవునండి, Roman silk
రోమన్ సిల్క్ ఇది. Roman silk ఇది లోపల లైనింగ్తో వస్తాయండి. చాలా బాగుంటుంది. వీనెక్ ఇది, వీనెక్
బాగుందండి. ఇప్పుడు ఏంటంటే ట్రెండింగ్ ఈ వీనెక్ అండి. ఇప్పుడు ట్రెండింగ్ ఈ సంవత్సరం అంతా ట్రెండింగ్ వీనెక్.
వీనెక్ ట్రెండింగ్ ఇప్పుడు. వర్క్ మొత్తం ఫుల్ వర్క్ ఉంటాయి, బోర్డర్ వర్క్ వస్తాయండి.
అవును, హ్యాండ్స్ కూడా వర్క్ వచ్చింది, త్రీ బై ఫోర్ hands lining వచ్చింది.
లోపల లోపల లైనింగ్ చూడండి ఎంత హెవీ ఉంటుంది.
అవును,
మీకు ఇందులో సేమ్ ఉంటాయి కదా కాంబో పీసు, అలా సేమ్ కలర్స్ పదహారు పీస్ ఇరవై పీస్ అలా కావాలంటే ఉంటాయి ఇందులో. అన్ని సైజులు ఉంటాయి.
అంటే ఎవరన్నా ఏదైనా అకేషన్స్ కి సేమ్ కావాలి అనుకున్న వాళ్ళకి ఎన్ని కావాలంటే అన్ని కూడా ఇక్కడ దొరుకుతాయండి. ఇలా నాలుగు నాలుగు సైజులు ఇలా సెట్ వస్తుందండి.
నెక్స్ట్ ఇందులో కలర్స్ అన్నీ ఉంటాయండి. ఇది చూడండి, అన్ని మోడలే అండి. ఇది చూడండి,
ఆ మోడల్స్ లో చూడండి ఎన్ని ఉన్నాయో, డార్క్ చాటు, లైట్ చాటు. ఇది చూడండి, ఇది కూడా అట్లనేనండి.
అన్నీ ఉంటాయండి. అట్లే అండి, సూపర్ ఉంటాయండి.
ఓ సూపర్ అండి, ఇది ఎంత బాగుందో చూడండి వర్క్ చాలా బాగుందండి.
ఓపెన్ చేసి చూడండి ఎంత బాగుంటుంది వర్క్. ఈ వర్క్ లోపల లైనింగ్తో వస్తాయండి.
అవును, లైనింగ్ తో వచ్చిందండి.
ఇది కూడా చేతిలో కూడా వర్క్ వచ్చింది.
క్వాలిటీ బాగుందండి. మెయిన్ ఏంటంటే మనం చూస్తున్నాం కదా, ఇవన్నీ కూడా క్వాలిటీ చాలా బాగున్నాయండి.
ఇది కాటన్ అండి, ప్యూర్ కాటన్ మీకు మీటర్ వరకు వస్తుంది. ఇందులో కూడా సైజెస్ ఉంటాయండి. కాంబో అండి, నాలుగు పీస్ నాలుగు సైజు వస్తాయండి.
కమ్ ఓకే, అలా
M L X L double X L నాలుగు సైజు ఉంటాయండి.
సెట్కి నాలుగు నాలుగు సైజులు వస్తాయండి.
నాలుగు వస్తాయండి. క్వాలిటీ సూపర్ ఉంటాయండి.
బాగుందండి, క్వాలిటీ చాలా బాగుందండి ఇది.
వర్క్ వస్తుంది, మీటర్ వర్క్ అండి మొత్తం ఇది.
అవును, స్ట్రైట్ కట్ వచ్చిందండి, బాగుంది, క్వాలిటీ బాగుందండి.
ఇంకా ఉన్నాయండి. ఇదిగోండి వైట్.
మనకి ఏదైనా శాంపిల్ చూస్తున్నామండి, వాటిలో colour chart dark dark light ఇలా అన్ని కలర్స్ ఉన్నాయండి. ఇక్కడ చాలా స్టాక్ ఉందండి హోల్సేల్ లో.
నెక్స్ట్ మీరు చూడండి వైట్, ఇది చూడండి వీనెక్ అండి.
వైట్
ఇప్పుడు ఇది కూడా లైనింగ్తో వచ్చింది, రోమన్ సిల్క్ అండి. చాలా బాగుంటాయి, సూపర్ ఉంది.
చూడండి, విత్ లైనింగ్ వచ్చిందండి దీనికి.
పార్టీ వేర్ టైప్ అండి ఇది, Party wear type.
వీనెక్ పార్టీ వేర్ అండి. Three by four hands వచ్చి హ్యాండ్స్ కూడా వర్క్ వచ్చిందండి.
Three fourth అండి.
కింద బార్డర్ లో వర్క్. వీటిలో కూడా కలర్ ఉంటాయి, కలర్స్ ఉంటాయి కదండి.
ఆ కలర్ అన్నీ అండి, ఈ అన్ని మోడల్ అండి. చూడండి ఎంత బాగున్నాయండి.
చూడండి అవన్నీ కూడా అవే అండి. స్టాక్ చూడండి ఎంత స్టాక్ ఉందో.
చూడండి అన్ని లైట్ కలర్స్ డార్క్ కలర్ అన్నీ ఉంటాయండి.
ఎవరైనా ఇంటి దగ్గర సేల్ చేసుకునే వాళ్ళు ఏంటి, షాప్స్ వాళ్ళకి ఏంటి, మంచి బెస్ట్ హోల్సేల్ షాప్ అండి.
చూడండి అన్నీ ఉన్నాయి,
చూడండి, మీకు మనకి ఇక్కడ రేట్లు అంటే రిటైల్ ఇప్పుడు ఇంటి దగ్గర కానీ ఎవరైనా సేల్ చేసుకుంటారు, మళ్ళీ తీసుకెళ్లి రీసేల్ చేసుకునే వాళ్ళకి ఇబ్బంది అని ఇక్కడ హోల్సేల్ ప్రైజులు కొన్ని చెప్తున్నారు, కొన్ని చెప్పట్లేదండి. కానీ బెస్ట్ ప్రైజులు పడతాయండి.
బెస్ట్ ప్రైస్ పడతాయండి.
ప్రైజెస్ మాత్రం బాగుంటాయండి.
నెక్స్ట్ ఇది చూడండి ఐటమ్ చూడండి, ఫుల్ వర్క్ అండి. కింద బార్డర్ వర్క్ వస్తాయండి.
బార్డర్ వర్క్ వచ్చింది, హ్యాండ్స్ కూడా వచ్చింది, లోపల లైనింగ్ వచ్చిందండి, విత్ లైనింగ్ వచ్చింది.
లోపల లైనింగ్ వచ్చింది. నాలుగు పీస్ నాలుగు సైజ్ వస్తాయండి. కాంబో అండి.
చూడండి, కట్టకి నాలుగు అండి, నాలుగు పీసులు నాలుగు సైజులు వస్తాయి. దేంట్లో రేయన్లో వచ్చిందండి?
ఇది సేమ్ అండి, రోమన్ సిల్క్ అండి. లోపల Lining with lining అండి.
Roman silk.
అన్ని విత్ లైనింగ్ వస్తాయండి రోమన్ సిల్క్.
ఎక్కడ ఫుల్ వర్క్ వచ్చిందండి. ఇది కూడా బాగుందండి, మోడల్ బాగుంది, క్వాలిటీ క్లాత్ కూడా బాగుందండి. ఇవన్నీ మోడల్స్ డిజైన్స్ చూడండి.
ఎలా చూపించాలి ఒకటి చూపించాలిగా.
ఇవి చూడండి ఎన్ని ఉన్నాయో. ఈ ఫ్యాబ్రిక్ బాగుందండి.
రియాన్ అండి, హెవీ రియాన్ అండి ఇది.
ఇది ఏంటండి ఫ్యాబ్రిక్?
రియాన్ ఇందులో కాంబో నాలుగు పీస్ నాలుగు సైజ్ వస్తాయండి.
హెవీ రేయన్ బాగుందండి. స్టోన్ వర్క్ వచ్చిందండి, రియల్ స్టోన్ వచ్చిందండి. ఇది అంతా కూడా మిర్రర్ వర్క్ వచ్చింది.
సైజ్ కూడా అన్నీ ఉంటాయండి. ఎం టు డబుల్ ఎక్స్ఎల్ ఉంటాయండి Size.
చూడండి కింద లేస్ వర్క్ వచ్చింది. Three by four hands. వీటిలో కూడా సైజెస్ ఉంటాయండి,
సైజ్ ఉంది, నాలుగు పీస్ నాలుగు సైజ్ వస్తాయండి.
నాలుగు నాలుగు సైజులు.
ఇందులో కలర్ షర్ట్ కూడా ఉంటాయండి. లైట్ డార్క్ అన్నీ ఉంటాయి. కలర్స్ అన్ని బాగానే ఉంటాయండి. లైట్ కలర్స్ డార్క్ కలర్స్ అన్ని కలర్స్ ఉంటాయి.
ఇది వర్క్ వచ్చిందండి, నెక్ వర్క్ వచ్చింది. దీనికి కూడా లైట్ కలర్, ఇది ఇంకా బాగుంది.
లోపల లైనింగ్ వస్తాయండి. అది హెవీ అండి,
ఓకే, ఇది చూడండి, ఇది ఎల్లోలో వచ్చింది.
రియాన్ క్వాలిటీ అండి ఇది. మీటర్ వరకు వస్తుంది, హెవీ వస్తుంది. త్రీ బై ఫోర్ హ్యాండ్స్ వస్తుంది.
ఇది rayon quality.
Rayon quality, heavy rayon. ఇది కూడా నాలుగు పీస్ నాలుగు సైజ్ అండి. ఐటమ్ చాలా బాగుంటాయి.
దీని చూడండి, రియల్ మిర్రర్ వర్క్ వచ్చిందండి, బాగుందండి, క్వాలిటీ బాగుంది. హ్యాండ్స్ కూడా ఇలా వచ్చిందండి, స్ట్రైట్ కట్ వచ్చింది. వీటిలో కూడా ఫోర్ సైజెస్. వీటిలో కూడా కలర్ చార్ట్ ఉంటుంది కదండి, అది చూడండి, మనకు అన్నిట్లో కూడా కలర్ చార్ట్ ఉంటుందండి.
ఫోర్ పీస్ కలర్ ఇదిగోండి అన్ని కలర్స్ అండి. ఇంకా పింక్, బ్లూ అలా ఉన్నాయండి. మెరూన్ కలర్ అన్నీ ఉంటాయండి.
ఐటమ్ ఇచ్చి మీకు సూపర్ ఉంటాయండి అన్ని. ఇదిగోండి
మనకి చూడండి, సేల్ చేసుకునే వాళ్ళకి మాత్రం బాగుంటుందండి ఇవన్నీ కూడాను.
కలర్ షార్ట్ చూడండి.
చాలా ఉందండి స్టాక్ అయితే. అన్ని ఐటెంలు, ప్రతి ఐటెంలో కూడా స్టాక్ చాలా ఉందండి. షాప్కి వచ్చారనుకోండి, సింగిల్ వాళ్ళు అయితే కింద తీసుకొచ్చండి, హోల్సేల్ వాళ్ళు అయితే పైకి వచ్చి తీసుకున్నారంటే చాలా ఐటమ్ అయితే ఉందండి. మీకు నచ్చిన ఐటమ్ ఏ మోడల్ కావాలంటే ఆ మోడల్ తీసుకొచ్చండి. మంచి హోల్సేల్ ప్రైస్లు పడతాయండి.
ఇప్పుడు లివా బ్రాండ్ కుర్తీ అండి ఇది.
ఆహా.
ఇప్పుడు ఇది నాలుగు పీస్ నాలుగు సైజు వస్తాయండి.
ఉమ్.
ఇందులో మీకు ఎల్ టు త్రీ ఎక్స్ఎల్ వస్తాయండి.
ఆహా.
L X L double X L three X L అండి.
ఆ. ఆహా.
ఇలా సైజ్ చూడండి.
ఉమ్.
ఇది ఎల్ అండి,
ఆ. కానీ అమ్మో క్వాలిటీ చాలా బాగున్నాయండి.
ఎక్స్ఎల్ డబుల్ ఎక్స్ఎల్ అండి. విత్ పాకెట్ వస్తాయి మేడం.
ఆహా, క్వాలిటీ బాగుంది.
పాకెట్ రియాన్ అండి, హెవీ రియాన్ వస్తుంది.
లివా బ్రాండ్ అండి, బ్రాండెడ్ కాబట్టి క్వాలిటీ చాలా బాగుందండి.
ఆ బ్రాండెడ్
విత్ పాకెట్ వచ్చిందండి. చూడండి బటన్స్ వచ్చాయండి. క్వాలిటీ బాగుంది, మోడల్ బాగుందండి.
లివా బ్రాండ్
ఇవి ఏంటండి L X L double X L triple X L అన్ని సైజులు వస్తాయండి.
అన్ని సైజ్ వస్తాయి. త్రీ ఎక్స్ఎల్ కూడా వస్తాయండి.
లివా బ్రాండ్ లో వచ్చిందండి.
కలర్స్ చూడండి, అన్ని కలర్స్ అండి. ఇది లైట్ డార్క్ అన్ని కలర్స్.
చూడండి డార్క్ లైట్. ఇప్పుడు మనకి ఇవే రిటైల్ లో కూడా ఉంటాయి కదండి.
క్వాలిటీ సూపర్ ఉంటాయండి. మీకు సేమ్ కలర్స్ ఉంటుంది, సైజ్ కూడా కావాల్సిన సైజ్ ఉంటుంది. ఎల్ టు డబుల్ ఎక్స్ఎల్ three ఎక్స్ఎల్ కూడా ఉంటాయండి.
అదే అండి, మనకి మనం హోల్సేల్ లో ఏ అయితే చూస్తామో అన్ని రిటైల్ లో ఉంటాయండి. కాకపోతే హోల్సేల్ వాళ్ళకేమో హోల్సేల్ ప్రైస్ పడుతుంది, రిటైల్ వాళ్ళకి రిటైల్ ప్రైస్ పడుతుందండి.
బటర్ఫ్లై అండి, విత్ లైనింగ్తో వస్తుంది మేడం. ఇది లైనింగ్ కూడా ఉంటుంది, ప్యూర్ కాటన్ అండి.
ఓ ఇది ఖాదీ కాటన్, ప్యూర్ కాటన్ అండి. ఖాదీ కాటన్ లా ఉందండి. ఇది ఖాదీ కాటన్ అండి. చాలా బాగుందండి.
అన్ని
ఈ సమ్మర్ కి అయితే చాలా బాగుంటుంది.
ఆన్లైన్ అండి, కాంబో అండి.
ఆన్లైన్ మోడల్ అండి.
M to double X L, M double X L ఉంటాయండి.
M to double X L. మన కింద రిటైల్ లో సింగిల్ పీస్ ఉంటుంది కదండి, ఉంటుందండి.
సేమ్ ఐటమ్ ఉంటాయండి.
ఈ సమ్మర్ కి చాలా బాగుంటుందండి. ఇటువంటి ఎవరికైనా బాగుంటాయండి ఇవి. చాలా బాగుందండి, ప్యూర్ కాటన్ అండి.
చూడండి స్టాక్ ఎంత ఉంది. ఇప్పుడు ట్రెండింగ్ మోడల్ ఇదే బటర్ఫ్లై.
అవును, ఈ సంవత్సరం ట్రెండింగ్ ఇదండి.
ఆన్లైన్లో మొత్తం ఇవే ఉంటాయి. ఆన్లైన్ ఏంటంటే మనం ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ చేసే ఇస్తానండి.
అవునండి. ఆహా.
ఆన్లైన్లో ఇవి మీకు ఏడు యాభై ఎనిమిది వందలు ఉంటాయండి.
ఆ.
మన దగ్గర తక్కువ ఉంటాయండి.
ఆ. చూడండి వీటిలో డిజైన్స్, వీటిలో కలర్స్ చార్ట్, వీటిలోనే చూడండి డిజైన్స్ కలర్స్
ఇది చూడండి నెక్స్ట్ ఇందులో కలర్ చార్ట్, ఇంకా డిజైన్ అండి. బటర్ఫ్లై అండి, ట్రెండింగ్ మోడల్ ఇప్పుడు చూడండి, అన్ని బటర్ఫ్లై అండి ఇది.
చాలా ఉన్నాయండి. వీటిలో స్టాక్ చూడండి ఎంత స్టాక్ ఉందో.
చూడండి, ఇది ఒక మోడల్ అండి.
బాగుంది. ఇది ఒక మోడల్ అండి.
సైజ్ కూడా ఉంటాయండి, అన్ని సైజులో ఉంటాయి ఇందులో.
ఆ.
కలర్ చార్ట్ కూడా ఉంటాయి ఇందులో.
ఆ.
ఇలా చూడండి, ప్రింట్ మారుతుంది ప్రతిదానికి.
ఇది సింగిల్ పీస్ అయితే ఎంత ఉంటుందండి?
ఇదిగోండి, సింగిల్ పీస్ అయితే మీకు ఫోర్ ఫిఫ్టీ అలా పడతాయండి.
ఫోర్ ఫిఫ్టీ అలా పడుతుంది. ఓకే, సూపర్ అండి.
క్వాలిటీ మాత్రం సూపర్ ఉంటాయండి, సూపర్ అండి.
అన్ని సైజులు ఉన్నాయండి. పెద్ద ఫ్రాక్ కూడా చాలా లెంత్ వచ్చిందండి.
అన్ని సైజులు ఉంటాయి. ఇదే మీరు ఆన్లైన్లో కొంటే మీకు ఏడు వందల ఏడు యాభైలో ఉంటాయండి.
విడ్త్ బాగుంది.
మా దగ్గర ఫోర్ ఫిఫ్టీ అలా పడతాయండి.
ఓకే, బ్రాండెడ్ లో వచ్చిందండి, ఖాదీ కాటన్ వచ్చిందండి.
బ్రాండెడ్ అండి. చూడండి, బ్రాండ్ వస్తాయండి.
అవును.
సైజ్ కూడా పర్ఫెక్ట్ అండి. ఏమంటే ఏమేమి వస్తుంది మీకు, ఎక్సెల్ అంటే ఎక్సెల్ పర్ఫెక్ట్ వస్తాయండి. సైజ్ గురించి ఏం ప్రాబ్లం ఉండదు.
ఓకే.
తర్వాత మీకు కాటన్ అండి. ఇది వాష్ చేయండి, మీకు ఇంకా ఏం ప్రాబ్లం రావు,
మనకి ఏంటంటే రిటైల్ కాస్ట్ చెప్పారండి, హోల్సేల్ అయితే తగ్గుతుందండి.
తగ్గుతాయండి. డిజైన్ చూడండి, ఫ్లవర్ డిజైన్ అండి.
అది బటర్ఫ్లై డిజైన్ వచ్చింది, ఇది ఫ్లవర్స్ డిజైన్ వచ్చిందండి.
సేమ్ క్వాలిటీ వస్తాయండి. సైజ్ కూడా ఎంత అండి, క్వాలిటీ సేమ్ ఉంటుంది. అన్ని ట్రెండింగ్ మోడల్ అండి, ఆన్లైన్ మోడల్ ఇది అన్ని.
ట్రెండింగ్ అవును. ఇది ఒక కలర్.
నెక్స్ట్ మీకు చూడండి అంబ్రెల్లా టాప్స్. ఏ ఐటమ్ కావాలంటే అన్ని ఐటమ్ ఉంటాయి అంబ్రెల్లా టాప్స్లో.
వీటిలో అంబ్రెల్లా టాప్స్ అండి ఇది.
అంబ్రెల్లా టాప్స్ అండి, అన్ని మీకు తక్కువ నుంచి ఉంటాయండి.
చూడండి.
డిజైన్స్ బాగున్నాయండి ఇవన్నీ కూడా. చూడండి, ఇది ఎల్లో డిజైన్ వచ్చింది.
చూడండి.
ఇది ఇప్పుడు బాగా ట్రెండింగ్ డిజైన్ అండి. ఈ డిజైన్ చూడండి, పెద్ద పెద్ద ఫ్లవర్స్.
ఫ్లవర్స్ అండి.
అవును,
అన్ని సైజులో ఉంటాయండి. X L, double X L, three X L, four X L, five X L అన్ని సైజులో ఉంటాయండి. చూడండి, అంబ్రెల్లా మోడల్ అండి.
అంబ్రెల్లా మోడల్ అండి.
చూడండి, ఫోర్ పీస్ వస్తాయండి కలర్స్ కి.
అంటే సెట్ కి ఫోర్ కలర్స్ వస్తాయండి.
అలాగే వస్తాయండి.
చూడండి, ఈ చూడండి, ఈ సెట్ కి ఫోర్ కలర్స్ వచ్చాయండి.
కలర్స్ చార్ట్ బాగానే ఉన్నాయండి.
కలర్ చార్ట్ డార్క్ కలర్స్ బాగున్నాయండి. ఫోర్ కలర్స్ వచ్చాయండి.
చూడండి, కలర్ నెక్ బెల్ట్ వచ్చింది,
ఇది చూడండి, మోడల్ చాలా బాగుందండి. బెల్ట్ వచ్చింది చూడండి, క్వాలిటీ బాగుందండి, మోడల్ బాగుంది,
బెల్ట్ వచ్చింది, బటన్ ఫుల్ బటన్ వస్తాయండి. క్వాలిటీ సూపర్ ఉంటాయి.
క్వాలిటీ బాగుందండి.
రియాన్ క్వాలిటీ అండి, హెవీ రియాన్ అండి.
హెవీలో వచ్చినాయి. మనం చూసి అన్ని కూడా క్వాలిటీ బాగున్నాయండి. అన్ని కూడా హెవీగా వచ్చాయండి. మంచి నెంబర్ వన్ క్వాలిటీ వచ్చాయండి. ఇవన్నీ కూడా అంబ్రెల్లా మోడల్స్ అండి.
అన్ని టాప్స్ అండి.
వీటిలో చూడండి ఎన్ని మోడల్స్ ఉన్నాయో, డిజైన్స్ మోడల్స్. మాకు ప్లెయిన్ కావాలన్నా ప్లెయిన్, డిజైన్స్ కావాలంటే డిజైన్స్. మనకు వీడియో చేయాలంటే నాలుగైదు వీడియోలు అవుతాయండి వీటికి. ఒక వీడియో సరిపోదండి, అంత స్టాక్ ఉందండి.
చూడండి క్వాలిటీ ఎంత బాగుంది.
చూడండి, ఇక్కడ ఒక స్టాక్ ఉంది. ఇలా చూస్తుంటేనే తెలిసిపోతుందండి ఇది ఎంత క్వాలిటీగా ఉందో, ఎంత బాగుందో. త్రీ బై ఫోర్ హ్యాండ్స్ వచ్చాయండి, బాగుందండి ఇది.
నెక్స్ట్ ఇది చూడండి, ఐటమ్ ఎంత బాగుంది. పార్టీ వేర్ టైప్ అండి.
కళ్ళనేతలో వచ్చిందండి,
ఇది మీడి టైప్ అండి. మీడి అటాచ్ వస్తాయండి.
అటాచ్ వచ్చేసిందండి, మిడ్డీ టైప్.
మీడి టైప్ సూపర్ ఉంటాయి. పార్టీ వేర్ టైప్ అండి ఇది.
ఓకే అండి.
నెక్స్ట్ మీకు టాప్ అన్ని మోడల్ ఉంటాయి. నైరా కట్
ఇది కూడా వీటిలో కూడా మోడల్స్ ఉంటాయి కదండి.
అన్ని మో అన్ని దాంట్లో మోడల్ ఉంటాయండి.
మనం ఏది చూస్తున్నా అండి అన్నిట్లో మోడల్స్ ఉంటాయండి. ప్లస్ ఏంటంటే క్వాలిటీ బాగున్నాయండి. మెయిన్ చాలా బాగున్నాయండి క్వాలిటీ అయితే. ఇవి క్వాలిటీ చాలా బాగుంది.
చూడండి, నైరా కట్ అండి ఇది.
నేల కట్ట వచ్చిందండి.
ఇంకా నైరా కట్లో అన్ని మోడల్స్ ఉన్నాయండి.
అన్ని మోడల్స్ ఉన్నాయండి. నెక్ వర్క్ వచ్చిందండి, కింద కూడా వర్క్ వచ్చింది. హ్యాండ్స్ కు త్రీ బై ఫోర్ హ్యాండ్స్ వచ్చాయండి.
చూడండి,
అలానే చూడండి, చాలా క్వాలిటీలో వచ్చిందండి. వర్క్ కూడా ఎంత నీట్ గా క్వాలిటీలో వచ్చింది చూడండి. ఎవరన్నా ఇంట్లో కానీ ఆన్లైన్ సేల్ చేసుకునే వాళ్ళు కానీ మా షాప్ లో మంచి క్వాలిటీ సేల్ చేస్తాం అనుకున్న వాళ్ళకి ఈ ఐటమ్ చాలా బాగుంటుందండి. లాంగ్ వస్తుందండి, గేర్ బాగా వచ్చిందండి.
లాంగ్ అండి వచ్చిందండి. క్వాలిటీ సూపర్ ఉంటాయండి. సైజ్ ఉంటాయండి, ఎక్స్ఎల్ డబుల్ ఎక్స్ఎల్ రెండు సైజ్ ఉంటాయండి.
ఉందండి. ఏను మీ దగ్గర అన్ని కూడా క్వాలిటీ సూపర్ అండి, చాలా బాగున్నాయండి.
క్వాలిటీ సూపర్ ఉంటుంది మేడం.
బెస్ట్ క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నారండి, బాగున్నాయండి.
మేడం ఈ టాప్ వచ్చి మదర్ టాప్ అండి, ఫిట్టింగ్ టాప్ అండి. సమ్మర్కి ఇప్పుడు అందరూ అవుతున్నది ఫిట్టింగ్ టాప్. మీ క్వాలిటీ చూడండి, మాత్రం సూపర్ ఉంటాయి. సైజ్ ఉంటాయండి, ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ వరకు ఉంటాయి మదర్ టాప్.
మదర్ టాప్స్ అండి.
సైడ్లో జీప్ వస్తుంది మేడం.
ఓకే.
జీప్ కూడా మీకు సూపర్ ఉంటుంది, మంచి క్వాలిటీ జీప్ ఉంటుంది, మామూలు జీప్ కాదు, సూపర్ ఉంటుంది జీప్. ఇందులో క్వాలిటీ ప్రింట్ కూడా ఏం పోవండి.
ఆహా, ఓకే. ఇప్పుడు ఎంత పోద్ది అనుకుంటారేమో, పోదంటున్నారండి.
ఇందులో అన్ని సైజు ఉంటాయి, ఇది పోదండి.
ఓకే.
ఎన్నిసార్లు వాష్ చేయండి, మిషన్ వాష్లో చేసుకోవచ్చండి, ఏం ప్రాబ్లం రావండి. అన్ని సైజు ఉంటాయి.
వీటిలో సైజెస్ అన్ని సైజులు ఉంటాయండి.
ఎం టూ డబుల్ ఎక్స్ సైజు ఉంటాయి.
ఇదంతా కూడా త్రీ పీస్ సెట్లు.
అన్ని ఐటమ్ ఉంటాయి. Silk, rayon, cotton, pure cotton కూడా ఉంటాయండి. ఇది చూడండి, క్వాలిటీ ఎంత సూపర్ ఉంటాయండి. త్రీ పీస్ సెట్ అండి. ఇవన్నీ త్రీ పీస్ సెట్, మూడు నాలుగు అలా వస్తాయండి, అలా వస్తాయండి.
ఇవి కూడా సెట్కి నాలుగు వస్తాయండి, మూడు వస్తాయండి. ఓకే, సెట్కి మూడు నాలుగు.
ఇది చూడండి, విత్ లైనింగ్ అండి, విత్ లైనింగ్ చున్నీ చూడండి.
ఇవి ఎక్కడి నుంచి విత్ లైనింగ్ వస్తుంది. ఇవి ఎక్కడి నుంచి స్టార్టింగ్ అండి?
త్రీ పీస్ సెట్లు కావాలంటే మీకు త్రీ ఎయిటీ త్రీ నైంటీ నుంచి స్టార్టింగ్ ఉంటాయండి. ప్యూర్ కాటన్ నుంచి స్టార్టింగ్ ఉంటాయి.
త్రీ నైన్ ఆహా త్రీ ఎయిటీ త్రీ నైంటీ నుంచి అండి.
ప్యూర్ కాటన్ అండి.
ఓకే ఓకే చూడండి, ప్యూర్ కాటన్ లో త్రీ ఎయిటీ నుంచి స్టార్టింగ్ అండి. త్రీ పీస్ సెట్లు బాగున్నాయండి. వీటిలో కూడా సైజెస్ ఉంటాయి కదండి.
ఆ సైజెస్ ఉంటాయండి, అన్ని సైజెస్ ఉంటాయి. ఇదిగోండి, మీకు త్రీ పీస్ సెట్లు కూడా వీనెక్ కావాలంటే వీనెక్ కూడా ఉంటాయండి. ప్యూర్ కాటన్ కావాలంటే ప్యూర్ కాటన్ అండి. అన్ని సైజు ఉంటాయండి. చూడండి, కలర్స్ కూడా బాగానే ఉంటాయండి.
ఇలా సెట్కి మూడు వస్తాయండి, కట్టకి మూడు వస్తాయండి, మూడు నాలుగు వస్తాయి.
మూడు నాలుగు అలా ఉంటాయి మేడం.
ఇలా మాత్రం సెట్ వైజ్ తీసుకోవాలండి. రిటైల్ కావాలంటే రిటైల్ కూడా ఉందండి ఇక్కడ.
సేమ్ ఐటమ్ రిటైల్లో రిటైల్లో ఉంటాయండి.
చాలా బాగుందండి కలర్ నెక్లోని. వీటిలో కూడా సైజెస్ ఉంటాయి కదండి, సైజెస్ ఉన్నాయండి, నాలుగు సైజు.
ఉంటాయండి, సైజెస్ ఉంటాయి. నాలుగు పీస్ నాలుగు సైజు వస్తుంది. ప్యాంట్ చూడండి, ప్యాంట్ కూడా ఫ్రీగానే ఉంటాయండి.
చూడండి, ప్యాంట్ కూడా క్వాలిటీ బాగుందండి. లైన్స్ ఇలా వచ్చాయి, లైన్స్ వచ్చింది, డిజైన్ బాగుందండి. బాటమ్ కూడా డిజైన్ వచ్చింది.
చూడండి,
విత్ దుప్పటా, దుప్పటా కూడా చూడండి చాలా పెద్ద వచ్చిందండి. Two and half metres dupatta వచ్చింది. బాగున్నాయండి. ఏంటంటే కొన్ని చోట్ల ఏంటంటే దుప్పటా అది క్వాలిటీ బాగోదండి, క్వాలిటీ మాత్రం చాలా బాగున్నాయండి.
కాదు క్వాలిటీ ఇందులో దుపట్టా ప్యాంట్ అన్ని బాగానే ఉంటాయండి. ఇది చూడండి, కాటన్ అండి, ప్యూర్ కాటన్ వీనెక్ అండి. ఆ ప్యూర్ కాటన్ అండి, వీనెక్ అండి. ఆ చున్నీ చూడండి, చున్నీ కూడా పెద్ద సైజు ఉంటాయండి.
ఓకే, దుప్పటా కాంట్రాస్ట్ ఇచ్చాడండి. ప్యూర్ కాటన్ వచ్చిందండి, దుప్పటా కాంట్రాస్ట్ ఇచ్చాడండి.
ప్యాంట్ అది ఇదిగోండి.
దుప్పటా ఇదండి, దుప్పటా కూడా డిజైన్ వచ్చింది చూడండి, చాలా బాగుందండి. ఇలా మనకు కాటన్ నుంచి స్టార్ట్ అయ్యి ఫ్యాన్సీ ఐటమ్, రేయన్లోను
ఆ ఫ్యాన్సీ వరకు కూడా ఉంటాయండి. Rayon, cotton, silk, party wear కూడా అన్నీ ఉంటాయి మేడం.
party wear
ఇది చూడండి,
హెవీ వర్క్ వచ్చిందండి, చాలా నీట్గా ఉంది. డ్రెస్ బాగుందండి, పార్టీ వేర్ డ్రెస్ నెక్ ఒకటే కాదండి, కింద కూడా వచ్చిందండి. చాలా బాగుందండి వర్క్.
ప్యాంట్ కూడా ఫ్రీ సైజ్ అండి. ప్యాంటులో కింద వర్క్ టైప్ వచ్చింది.
కింద వర్క్ లేస్ వర్క్ వచ్చిందండి చూడండి, ఇలా వచ్చిందండి, కట్ వర్క్ తోటి వచ్చింది.
చున్నీ కూడా పెద్ద సైజ్ అండి.
విత్ దుప్పటా డబుల్ షేడ్ తోటి విత్ దుప్పటా వచ్చిందండి. ఇలా దుప్పటా వస్తుంది. మోడల్ మాత్రం ఎక్సలెంట్ అండి. క్వాలిటీ కూడా బాగున్నాయండి మీ దగ్గర.
క్వాలిటీ అన్నీ సూపర్ ఉంటాయి మేడం. క్వాలిటీ గురించి మన దగ్గర సూపర్ ఉంటాయండి మేడం.
అవునండి, ఫుల్ వర్క్ వచ్చింది, విత్ లైనింగ్ కూడా వచ్చిందండి.
ఫుల్ వర్క్ వస్తాయి.
బాగుందండి, ఇది లైనింగ్ కూడా వచ్చింది, వర్క్ వచ్చింది. దీనికి కాంట్రాస్ట్ వచ్చిందండి, బాటమ్ కాంట్రాస్ట్ వచ్చింది, దుప్పటా కాంట్రాస్ట్ వచ్చింది.
చున్నీ కూడా పెద్ద చున్నీ కూడా పెద్ద సైజ్ అండి.
చూడండి దుప్పటా కూడా బాగుందండి. టజిల్స్ తోటి వచ్చిందండి, విత్ టజిల్స్ తోటి పట్టు పట్టు దుప్పటా లాగా ఉందండి ఇది.
అలాగే వస్తాయండి.
వీటిలో కూడా సైజెస్ ఉంటాయి కదండి.
ఆ సైజ్ అన్ని సైజులు అండి. ఎం టు డబుల్ ఎక్స్ ఉంది
మనకి మనం ఇప్పుడు వీడియోలో ఏవైతే చూస్తున్నామో అవన్నీ కూడా కింద రిటైల్ లో ఉంటాయండి. రిటైల్ కి హోల్సేల్ కి పెద్ద డిఫరెన్స్ ఉండదండి.
ఉండు మేడం అంతా.
కానీ హోల్సేల్ వాళ్ళు ఎవరు తీసుకున్నా కూడా మంచి క్వాలిటీ మేము సేల్ చేయాలి, మంచి క్వాలిటీ మాకు వెళ్తాయి, మేము ఆన్లైన్ రీసేల్ చేసుకుంటున్నాం, లేదా ఇంటి దగ్గర చేస్తున్నాం, షాప్ లో చేసుకుంటున్నాం, మంచి క్వాలిటీ వెళ్తుంది మాకు అన్న వాళ్ళకి మాత్రం బెస్ట్ అండి. చాలా బాగున్నాయండి. కాస్ట్ కూడా చాలా రీజనబుల్ గా ఉన్నాయండి. మనకు కింద రిటైల్ లో కూడా చూపిస్తారండి, వీడియో చూద్దాం.
నెక్స్ట్ మీకు ఆర్గనైజేషన్ వచ్చి టాప్ చూడండి, హ్యాండ్ వర్క్ హ్యాండ్ వర్క్ వస్తాయండి టాప్ మీద. లో విత్ లైనింగ్ అండి టాప్స్ అండి. ఇది విత్ లైనింగ్ అండి.
ఇది టాప్ వస్తుంది.
ప్యాంట్ చూడండి, ప్యాంట్ కూడా ఫ్రీ సైజ్ అండి.
ప్యాంట్ చూడండి, ఫ్రీ సైజ్ వచ్చిందండి. బాటమ్ కాంట్రాస్ట్ లో వచ్చింది చూడండి. బాటమ్ కి బాగా ఇచ్చాడండి. దుప్పటా చాలా బాగుందండి. ఇలా వస్తుందండి దుప్పటా.
త్రీ బీ సెట్లు వచ్చి మీకు పెద్ద సైజ్ కావాలి, three X L, four X L, five X L ఆ సైజ్ కూడా ఉంటాయండి.
ఫైవ్ ఎక్స్ఎల్ వరకు కూడా ఉన్నాయండి.
ఫైవ్ ఎక్స్ఎల్ వరకు ఉంటాయండి. చూడండి, ఒకటి ఓపెన్ చూపిస్తాను. ఇది ఫోర్ ఎక్స్ఎల్ అండి, త్రీ బీ సెట్ అండి, ఫోర్ ఎక్స్ఎల్ అండి.
ఫోర్ ఎక్స్ఎల్ చూడండి, చాలా పెద్ద వచ్చిందండి ఫోర్ ఎక్స్ఎల్
ప్యాంట్ కూడా ఫ్రీగా సైజ్ అండి.
విత్ కాంట్రాస్ట్ బాటమ్ వచ్చిందండి.
బాటమ్ అండి. దీనికి చున్నీ కూడా బాగా పెద్ద సైజ్ అండి.
అసలు చున్నీ కూడా ఎంత క్వాలిటీలో వచ్చినాయండి. మీ దగ్గరే చూస్తున్నాండి చున్నీలు కూడా మంచి క్వాలిటీలో రావడం.
క్వాలిటీ వస్తాయండి, మంచి క్వాలిటీ.
బాటమ్ కూడా క్వాలిటీ ఉందండి, చున్నీ కూడా మంచి క్వాలిటీలో ఉన్నాయండి. చాలా బాగున్నాయండి.
ఇది చూడండి, ఆలియా కట్ అండి, కాటన్ అండి, ప్యూర్ కాటన్. ఇందులో కలర్ చార్ట్ చాలా ఉంటాయండి, అన్ని సైజులో ఉంటాయండి.
ఇది ఆలియా కట్.
ఆలియా కట్ అండి, సైజ్ అన్ని సైజెస్ ఉంటాయండి.
వీటిలో కూడా సైజెస్ ఉంటాయి, కలర్స్ ఉంటాయండి.
L to double X L, three X L వరకు ఉంటాయి.
ఇది ప్యూర్ కాటన్లో వచ్చిందండి.
ప్యూర్ కాటన్ అండి.
బా చాలా బాగుందండి.
ప్యాంట్ చున్నీలో ప్యూర్ కాటన్ వస్తుంది మేడం.
అసలు చూడడానికి కాటన్లా లేదండి, అలా ఉందండి అది. చూడండి, ఇది ఇది బాటమ్ వచ్చిందండి, ఇది దుప్పటా వచ్చింది.
పార్టీ వేర్ టైప్ అండి. చున్నీ
కింద హైలైట్ ఇచ్చాడండి, నెక్ వర్క్ ఇచ్చి కింద హైలైట్ ఇచ్చాడు. చాలా బాగుందండి.
ప్యాంట్ కూడా సూపర్ ఉందండి.
ప్యాంట్ అదండి. దుప్పటా అండి,
దుపట్టా వర్క్ అండి, ఫుల్ వర్క్.
దుప్పటా ఫుల్ వర్క్ ఇచ్చాడండి.
అన్ని చున్నీ అండి, ఎక్కడి నుంచి అక్కడ దాకా అన్ని చున్నీ అండి. మీకు చున్నీలు అన్ని మోడల్స్ ఉంటాయండి. ఆ చున్నీలో ఇరవై ఐదు నుంచే స్టార్టింగ్ ఉంటాయండి. మీకు మోడల్ చూపిస్తాను చూడండి.
స్టార్టింగ్ ఎక్కడి నుంచి ఉంటాయండి మనకి?
ఇరవై ఐదు రూపాయల నుంచి ఉంటాయి మేడం. ఇదిగోండి, ఈ ఒక మోడల్ అండి
బాగుందండి.
చున్నీలో, పార్టీ వేర్ చున్నీ అండి ఇది.
పార్టీ వేర్ చున్నీ అండి.
పార్టీ వేర్ సైజ్ కూడా మీకు పెద్ద సైజ్ ఉంటాయండి. చూడండి, పార్టీ వేర్ అండి.
చున్నీల్లో మోడల్స్ అండి ఇవి.
ఆ చున్నీలో మోడల్స్ అండి, అన్ని లేటెస్ట్ మోడల్ ఉంటాయండి. సైజ్ అన్ని పెద్దగా ఉంటాయండి. క్వాలిటీ మాత్రం మీకు హెవీ ఉంటుంది. ప్లేన్ చున్నీ కావాలంటే ఇదిగోండి ప్లేన్ చున్నీ. చాలా మోడల్స్ ఉంటాయి మీకు. మినిమం చున్నీలో పది పదిహేను మోడల్స్ ఉంటాయండి.
అవన్నీ కూడా చున్నీలో డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అండి.
మోడల్స్ ఉంటాయండి. సైజ్ కూడా మాత్రం హెవీ వస్తుంది.
ఇవి ప్రింటెడ్ చున్నీ అండి.
ప్రింటెడ్ చున్నీ అండి, అన్ని చున్నీ అండి.
ఇవి ఇవి లెగిన్స్ అండి.
ఈ లెగిన్స్ అండి, లెగిన్స్ చూడండి, ఇవన్నీ లెగిన్స్ అండి.
ఇవండి
ఇది ఇందులో సైజెస్ ఉంటాయండి. ఎక్స్ఎల్, డబుల్ ఎక్స్ఎల్, ఎల్ అన్ని సైజులో ఉంటాయండి. ఫుల్ లెగిన్ అండి ఇది, క్వాలిటీ లెగిన్. మీకు లెగిన్లో జాయింట్ కిస్తా వస్తాయండి. క్వాలిటీ కూడా హెవీ ఉంటుంది. Size L, X L, double X L మూడు సైజు వస్తాయండి.
మూడు సైజులు.
కుర్చీ వస్తుంది లెగిన్లో.
ఓకే, వీటిలో ఇంకా క్వాలిటీలు ఏమైనా ఉన్నాయండి? ఒకటే కంపెనీ ఉందంటారు.
ఇది మీకు హెవీ క్వాలిటీ. ఇంకా రెండు ఫుల్ లెగిన్ అండి.
ఇవి చూడండి, రెండు కూడా క్వాలిటీ బాగున్నాయండి. రెండు వాటిలో కూడా ఇది నాడా కూడా ఇచ్చాడు. ఇది ఇంకా బాగుందండి, క్వాలిటీ చాలా బాగున్నాయండి. చూడక్కర్లేదు, క్వాలిటీ అయితే ఫోర్ వే స్టిచ్ బిల్ వచ్చింది, క్వాలిటీ బాగుందండి.
ఈ నెక్స్ట్ మీకు ప్లాజో ప్యాంట్ అండి. చూడండి, లూజ్ వస్తాయండి అన్నీ ఇవ్వండి. ఇది చూడండి, ఇందులో అన్ని ఏ కలర్స్ ప్లాజోస్ అండి.
మొత్తం అవన్నీ ప్లాజెస్ అండి.
అన్ని కలర్స్ బాగుంటాయండి. మీకు ప్లేన్ కావాలంటే వైట్, బ్లాక్ అలా కూడా ప్లేన్ ఉంటాయండి. డిజైన్స్ కూడా ఉంటాయండి. మామూలు ఇందులో మీకు తక్కువ లూజ్ కావాలంటే తక్కువ లూజ్ ప్లాజో కూడా ఉన్నాయండి. ఇది కొంచెం లూజ్ ఎక్కువ ఉంది అనమాట. ఇది సరళ టైప్లో వస్తాయండి.
సార్ అవి చూసుకోండి, అన్నీ ఎంత లూజ్ ఉంటుంది,
ఓకే, వీటిలో ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ అండి, ఏ కలర్ కావాలంటే ఆ కలర్. చాలా ఉన్నాయండి వీటిలో మోడల్స్ బాగున్నాయండి. ఇవన్నీ కూడా క్వాలిటీ అంటే క్వాలిటీ బాగున్నాయండి. మెయిన్ ఏంటంటే ఇక్కడ వీళ్ళు క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నారండి.
క్వాలిటీ సూపర్ ఉంటాయి. ఈ three X L four X L size కూడా వాళ్ళకి సరిపోతాయండి.
వా, చాలా బాగున్నాయండి. కాస్ట్లు ఎంత ఉన్నాయండి ఇవి మనకు అసలు హోల్సేల్ లో కాస్ట్ అండి? ప్లాజోస్ లో మనకి ఇక్కడ పైన అంతా హోల్సేల్ చూస్తామండి. ఇవన్నీ కూడా ప్లాజోస్ అండి. ప్లాజోస్ లో అన్ని క్వాలిటీలు ఉన్నాయండి. మనకి ఇక్కడ ఏంటంటే తొంభై తొమ్మిది రూపాయల నుంచి ప్లాజో స్టార్టింగ్ అండి హోల్సేల్ లో. రిటైల్ అంటే కొంచెం ఎక్స్ట్రా ఉంటుందండి. హోల్సేల్ లో మాత్రం తొంభై తొమ్మిది రూపాయల నుంచి స్టార్టింగ్ అండి. కానీ క్వాలిటీస్ మాత్రం చాలా బాగున్నాయండి. తొంభై తొమ్మిది అంటే క్వాలిటీ ఎలా ఉంటుందో అనుకోక్కర్లేదండి, మంచి క్వాలిటీలు ఉన్నాయి. ఇది చూడండి, ఇది ఇంకా కొంచెం హెవీ క్వాలిటీ అండి, కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటుందండి ఇది. ఇది చూడండి, ఇది ఎవరికైనా సరే రీసేల్ చేసుకునే వాళ్ళు మాత్రం ఇంకా అసలు three X L four X L size కూడా ఉంటుందంటండి.
Three X L four X L size కూడా సరిపోతాయండి.
ఇది క్వాలిటీ చూడండి, అసలు ఇది ఇసుకొచ్చి మానేయాలి తప్పండి. ఇది ఇంకా అసలు ఏం అవదండి, కలర్ పాడవటం కానీ. చాలా బాగుంది క్వాలిటీ. ఫ్యాబ్రిక్ చూడండి ఎంత దలసరి ఉందో. క్వాలిటీ తగ్గట్టు అన్ని అన్ని కాస్ట్లో ఉన్నాయండి, అన్ని అన్ని క్వాలిటీలు ఉన్నాయండి. వీటిలో సైజెస్ కూడా ఉన్నాయండి.
నెక్స్ట్ పాకెట్ వస్తుంది ఇందులో.
ఓకే, దీనికి పాకెట్ వస్తుందండి, పాకెట్ మోడల్. ఈ లాంగ్ మిడీస్ అండి.
ఇది చూడండి, లాంగ్ మిడిస్ అండి.
ఓకే
ఇందులో షార్ట్ కూడా వస్తాయి, మీడియం సైజ్ కూడా ఉంటాయండి. అన్ని సైజులు ఉంటాయి చూడండి.
ఓకే, షార్ట్ ఉంటుంది, మీడియం సైజ్ ఉంటుంది, లాంగ్ ఉంటుందండి.
మూడు సైజులు వస్తాయండి.
ఇది షార్ట్ వచ్చిందండి.
షార్ట్ అండి,
ఓకే, చాలా బాగుందండి. ఇది స్టెప్ బై స్టెప్ వచ్చిందండి. ఇది మీడియంలో వస్తుంది.
మీడియం సైజ్ అండి. క్వాలిటీ మాత్రం బాగుంటాయండి.
బాగుందండి, క్వాలిటీ బాగుందండి.
సమ్మర్కి ఇది క్వాలిటీ బాగుంటుందండి.
ఇది క్రషింగ్లో వచ్చిందండి, క్రష్లో వచ్చింది.
లైనింగ్ వస్తాయండి. అన్ని ఎంకల్ లెంత్ అండి. ఇది
ఇవన్నీ కూడా యాంకిల్ లెంత్ వచ్చినాయండి.
ankle length
okay, వీటిలో కూడా సైజెస్ ఉంటాయండి.
size S to double X వరకు ఉంటాయండి.
ఆహా,
అన్ని సైజులు క్వాలిటీ మాత్రం సూపర్ ఉంటాయండి. క్వాలిటీ చూడండి,
నెక్స్ట్ డబుల్ ఎక్స్ఎల్ వరకు ఉన్నాయండి.
ఎస్ డబుల్ ఎక్స్ అండి. క్వాలిటీ మాత్రం హెవీ ఉంటాయండి. బ్రాండ్ అండి, రాయల్ బ్రాండ్ అండి ఇది. క్వాలిటీ సూపర్ ఉంటాయండి.
ఓకే,
చూడండి, ఈ స్టిచ్చింగ్ కూడా త్రిపుల్ స్టిచ్చింగ్ ఉంటాయండి. సూపర్ ఉంటుంది క్వాలిటీ. ఇది వాసిన తర్వాత సీమ్ కట్ ఏం అవ్వదండి, హోల్స్ కట్ ఏం పడవండి, గ్యారంటీ ఉంటాయండి లెగిన్కి. నెక్స్ట్ అన్ని కలర్స్ ఉంటాయండి ఇందులో, మీకు కావాల్సిన అన్ని కలర్స్ ఉంటాయండి.
నెక్స్ట్
నెక్స్ట్ వచ్చి నైట్ ప్యాంట్ అండి. ఇది నైట్ ప్యాంట్లో మీకు
ఇలా సెట్
లాంగ్ సెట్ వస్తాయండి. అలా పది పీస్ వస్తుంది సెట్కి.
పది పీస్ సెట్ హోల్సేల్లో తీసుకునే వాళ్ళు ఇలా తీసుకోవచ్చండి. కింద ఇవే రిటైల్లో ఉంటాయి కదండి.
ఉంటాయండి, సేమ్ ఉంటాయండి.
ఓకే అండి.
ఇందులో మీకు ఇది ఫుల్ ప్యాంట్ అండి, అనమాట. ఇది ఫుల్ ప్యాంట్ అండి,
వీటిలో ఫుల్ ఉంటుంది, త్రీ బై ఫోర్త్ ఉంటుందండి.
త్రీ ఫోర్ ఉంటుంది. ఇదిగోండి చూడండి, ప్యూర్ కాటన్ అండి.
ప్యూర్ కాటన్లో.
ఇది లాంగ్ అండి, ఇది త్రీ బై ఫోర్త్ అండి.
ఓకే, వీటిలో సైజెస్ ఉంటాయండి.
ఆ సైజ్ ఉంటాయండి, ఎక్స్ఎల్ డబుల్ ఎక్స్ఎల్ రెండు సైజులో ఉంటాయండి. ఇది త్రీ బై ఫోర్త్ అండి.
ఓకే, త్రీ బై ఫోర్త్ వచ్చింది.
క్వాలిటీ మాత్రం మీకు ప్యూర్ కాటన్ వస్తాయండి.
ఓకే, మంచి క్వాలిటీ వచ్చిందండి, బాగుందండి.
ప్యూర్ కాటన్ అండి. చూడండి, అన్ని నైట్ ప్యాంట్స్
ఇవన్నీ కూడా నైట్ ప్యాంట్స్ అండి. ఓకే, చాలా డిజైన్స్ ఉన్నాయండి. ఇవన్నీ కూడా కట్టకి పది వస్తాయండి.
పది వస్తాయి madam.
Okay, three by fourth sizes L, X L, double X L అండి,
ఎక్స్ఎల్ డబుల్ ఎక్స్ఎల్ రెండు సైజ్ వస్తాయి నైట్ ప్యాంట్.
రెండు సైజులు వస్తాయి.